So one more beautiful saree అండి. ఇన్ సెమీ చినియా పట్టు ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. చాలా బాగుంటుంది. త్రూ అవుట్ the sari మనకి హెవీ వీవింగ్ ఉంటుంది. అసలు కాంబినేషన్ కూడా చూడండి, బ్యూటిఫుల్ రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి శారీని డిస్క్రైబ్ చేసే ముందు స్టాక్ చూపిస్తాను చూడొచ్చు. ట్వంటీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి, particularly red and pink colour. So చూడండి, and coming to the saree. So beautiful saree. Throughout the saree మనకి క్రిపో ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. శారీ అంతా కూడా లైట్ సిల్వర్ కలర్ జరీ ఉంటుంది, followed by the beautiful meenakari flower bunches తీసుకొని అయితే హైలైట్ చేశారనమాట. ఆల్ ఓవర్ శారీ మనకి వీవింగ్తో ఉంటుంది. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి చక్కగా బేబీ పింక్ కలర్లో స్మాల్ బార్డర్ ఇచ్చారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ మ్యాంగో ప్యాటర్న్ తీసుకొని మనకి బార్డర్ అంతా కూడా హైలైట్ అయింది. సో రిచ్ పళ్ళు ఉంటుంది మనకి, కంప్లీట్ మ్యాంగో ప్యాటర్న్లోనే రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా సిల్వర్ కలర్ బ్రొకేట్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. సో చినియా పట్టు ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Multiple pieces ready to dispatch ఉన్నాయి, grabs. So one more beautiful saree colour అండి, మంచి టీల్ కలర్కి డార్క్ పింక్ కలర్. అసలు బార్డర్ ఆఫ్ the sari చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలుకి లిటరల్లీ అండి. ఈ బాడీ ఆఫ్ the sari తీసేస్తే బార్డర్కి మనం పే చేస్తున్నట్టండి. మనం వెళ్ళి ఈ బార్డర్ బయట పే చేయాలి అంటే సెమీ కాంజీవరమే, బట్ స్టిల్ ఆ బార్డర్కి చాలా ప్రైసింగ్ ఉంటుందండి బయట. అంత హెవీ లుకింగ్ శారీస్ ఉన్నాయి. బ్రైడ్స్ ఎవరైనా ఉన్నారు అంటే చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకొని బ్యూటీషియన్తో మంచి రెడీ అయ్యారు అంటే మాత్రం చాలా బాగుంటాయి శారీస్ అనేది. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటుంది. అసలు బార్డర్ అయితే టూ గుడ్ ఉందండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కాంచీవరం బార్డర్ ఇచ్చారు. కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, మంచి టీల్ కలర్ మీద గ్రీ పింక్ కలర్ కాంబినేషన్ తీసుకొని రోజెస్ అయితే హైలైట్ చేశారు. మనకి పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇట్లాగా చక్కగా కాంట్రాస్ట్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree and grab soon. So one more nice saree in semi Kanchi pattu అండి. చాలా చాలా బాగున్నాయి. లిటరల్లీ మంచి కలర్స్ని అయితే పంపించడం జరిగింది అనమాట మనకి వీవర్స్. సో ఈ శారీ ఏంటంటే మనకి వీవర్స్ చాలా చాలా రీజనబుల్ ప్రైజింగ్లో ఇచ్చారండి మనకి. సో that మనం కూడా కస్టమర్స్కి రీజనబుల్ ప్రైజింగ్లో ఇస్తున్నాము. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, blue with green colour. And saree అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో వస్తుంది. బార్డర్స్ వచ్చేసి కడీ బార్డర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు టూ సైడ్స్ కూడా. సో పైన వచ్చేసి మీడియం సైజ్ బార్డర్, కింద చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. చక్కగా బిగ్ బార్డర్ వస్తుందండి. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాంజీవరం శారీస్లో ఉన్న కాంబినేషన్స్ని సెమీ కంచి పట్టులో కూడా చేయించడం జరిగింది. సో చూడొచ్చు, పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు ఉంటుందండి, చాలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తారు టూ సైడ్స్ కూడా. So this the complete. One more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి డార్క్ పింక్ కలర్తో తీసుకున్నారు. ఇది కూడా మనకి మ్యాంగో డిజైన్ తీసుకొని హైలైట్ చేశారండి. మిడిల్ అంతా కూడా శారీ బాడీ అంతా కూడా మ్యాంగోస్ అనేది బార్డర్ కలర్తో ఎలివేట్ చేస్తూ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కంప్లీట్ వీవింగ్ తోనే ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలుకి, బ్యూటిఫుల్ బార్డర్స్ అన్నమాట. చక్కగా కాంట్రాస్ట్ కలర్లో కడి బార్డర్ వచ్చేసింది, కింద వచ్చేసి చక్కగా రిచ్ బార్డర్ వస్తుంది.
సో పళ్ళు కూడా, బ్లౌజ్ కూడా ప్లెయిన్ పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయి. సో మనం వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. So this the complete look. So మనము బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ అంటాం కదా, కైండ్ ఆఫ్ పికాక్ బ్లూకి కొంచెం లైట్ షేడ్లో ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలుకి చాలా చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ కూడా మనకి యూనిక్ కాంబినేషన్ ఇచ్చేసారు. So you can see the beautiful combination. And మనకి శారీలో షైనింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇట్లాగా ఫ్లవర్ బంచెస్ తీసుకొని అయితే all over the sari highlight చేశారు with beautiful borders over both sides. So మనకి షోల్డర్ సైడ్ కూడా చాలా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది అనమాట మనకి. And this brocade blouse. So ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నానండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి and light weight and easy to drape ఉంటుంది శారీ అయితే. So thank you and grab soon. So one more nice combination అండి. డార్క్ మెజెంటా కలర్కి పీచ్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకటి వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్, ఒకటి వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అసలుకి చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా కొత్తగా ఉందండి. మనకి బాడీలో కూడా చిన్న flower bunches, at the same time పెద్ద బంచెస్ రెండు కూడా వీవింగ్లో ఉంటాయి. పళ్ళు కూడా చూడొచ్చు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ వీవింగ్లో వచ్చేసింది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద పార్ట్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. సో మనకి బ్లౌజ్ కూడా చక్కగా మష్రూ సాటిన్ బ్లౌ గజ్జి సాటిన్ బ్లౌజే వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను, just have it. So beautiful sari in Chiniya పట్టు అండి. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాము. Lavender with navy blue colour కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. సో సెమీ చినియా పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మనకి. సో చినియా పట్టులో మనకి ఏమైతే డిజైన్స్ ఉంటాయో సిమిలర్ ప్యాటర్న్ ఆఫ్ శారీస్ని మనం సెమీ చినియా పట్టులో చేయించడం జరిగింది. సో మనకి బాడీ చూడండి, ఆల్ ఓవర్ the sari వచ్చేసి beautiful meenakari and golden colour zari use చేస్తూ ఆ బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి బార్డర్స్ కూడా బాగా రిచ్ బార్డర్స్ వస్తాయండి టూ సైడ్స్ కూడా. సో పైన వచ్చేసి సింపుల్ బార్డర్ ఇచ్చేసారు అండ్ కింద బార్డర్ వచ్చేసి మంచిగా బిగ్ బార్డర్ అయితే పేరప్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది మనకి, కల్నేత టోన్లో రిచ్ పళ్ళు ఉంటుంది. సేమ్ మనకి పళ్ళు ఎట్లా అయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్లో బొకే బ్రొకేడ్లో బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab soon. So beautiful sari colour combination and sari fabric వచ్చేసి మనకి చినియా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా బాగుంది. లాస్ట్ టైం తెప్పించిన శారీస్ అన్నీ కూడా కంప్లీట్ సోల్డ్ అవుట్ అనమాట. చాలా ఇంకా ప్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అలాంటిది మళ్ళీ మనము బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఇచ్చేసాము. సో ఇది చూసారు కదా, మంచి పేస్టల్ షేడ్ అండి. ఒకలాంటి స్కిన్ కలర్కి ఆనియన్ కలర్కి మిడిల్లో తీసుకున్నారు. శారీ అంతా కూడా చూసారు కదా, complete golden colour zari with silver colour కాంబినేషన్తో మనకి వీవింగ్ తీసుకున్నారు. ఆల్ ఓవర్ the sari వచ్చేసి వీవింగ్ ఉంటుంది. అండ్ టూ సైడ్స్ వచ్చేసి చక్కగా Kanchi borders, beautiful golden colour జరీతో షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్తో పేరప్ చేశారు. And this the beautiful pallu part.
సో మనకి పళ్ళు వచ్చేసి కల్నేత టోన్లో లైట్ కలర్తో ఇచ్చేసారనమాట, కంప్లీట్ డార్క్ రెడ్ కాకుండా. And this the nice blouse. Blouse కూడా చూడండి, బ్యూటిఫుల్ బ్రొకేట్ కలర్లో ఇచ్చేసారనమాట. అండ్ హ్యాండ్స్కి కూడా టూ సైడ్స్ వచ్చేసి చక్కగా శారీలో ఉన్న బార్డర్ ఎట్లా అయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బార్డర్ ఉంటుంది. So this the beautiful saree and ten sarees అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి మంచి గ్రీన్ కలర్ తీసుకున్నారు, మెహందీ గ్రీన్ కలర్ విత్ టిష్యూతో వచ్చేస్తుంది శారీ అనేది మనకి. ఆల్ ఓవర్ శారీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ కంప్లీట్ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీ బుటీస్ వస్తాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ బార్డర్, కింద పార్ట్ వచ్చేసి ఇట్లాగా డబల్ బార్డర్ వస్తుంది. అసలు ఈ పార్ట్ ఆఫ్ the border అయితే చాలా చాలా బాగుందండి. బ్లూ కలర్ మీద కంప్లీట్ వీవింగ్ తీసుకున్నారు, thread border and then again tissue border ఇచ్చేసారు. సో మనకి పట్టు పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ తోనే. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి కడి బార్డర్ ఇచ్చేసారు. So this the complete look of the saree and grab soon. Thank you. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, మంచి గోల్డెన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నారు. సో ఈ పర్టికులర్ శారీస్ ని మీరు మన పేజ్ అనే కాదండి, బయట కూడా చూడొచ్చు. మనం ఇచ్చే ప్రైసెస్కి అయితే ఎక్కడా కూడా లేవన్నమాట ఈ శారీస్. సో ఒక్కసారి ఈ శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంప్లీట్ ఫ్లోరల్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అసలు ఎంత శారీ అయితే చాలా చాలా టూ గుడ్ ఉందన్నమాట. కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని body of the saree highlight చేశారు. అండ్ మనకి బార్డర్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ తీసుకున్నారండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి చక్కగా big border with complete mango and peacock design తీసుకొని హైలైట్ చేసేసారు. సో this rich పళ్ళు ఇన్ కాంట్రాస్ట్ కలర్ తోనే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా టిష్యూ మీద మనకి బ్రొకేట్ ప్యాటర్న్ లో బుటీస్ ఇచ్చేసారు. So this the complete look of the saree and grab soon. Thank you. One more nice saree in tissue red colour with bottle green colour border తీసుకొని హైలైట్ చేశారండి మనకి శారీని. సో చూద్దాము శారీ అంతా ఎట్లా ఉంటుంది అనేసి. సో త్రూ అవుట్ the sari మనకి కంప్లీట్గా కూడా చక్కగా బిగ్ బార్డర్ వస్తుంది. ఇవి లెహెంగాస్కి కూడా చాలా బాగుంటాయండి, శారీస్ కనే కాదు లెహెంగా స్టిచ్ చేయించినా కూడా మనకి ప్యూర్ కాంజీవరం లెహెంగాస్ ఎట్లా అయితే ఉంటాయో సేమ్ లుక్ ఉంటాయి. Because sari అంతా చూడండి మనకి హెవీగా వీవింగ్ వచ్చేసింది. బార్డర్ కూడా డబల్ బార్డర్ తీసుకున్నారు. ఒకటి వచ్చేసి కంప్లీట్ మనకి పికాక్ డిజైన్ తీసుకున్నారు అండ్ then khadi border ఇచ్చేసారు. షోల్డర్ పార్ట్ లో కూడా గ్రీన్ కలర్ విత్ కడీ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా మనకి చాలా బాగుందండి, చక్కగా రిచ్ పళ్ళు ఇన్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా green colour blouse with tissue basis. One to one side small border ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. సో మంచి ప్రైసింగ్ లో ఇస్తున్నామండి, మిస్ చేసుకోవద్దు and grabs. So one more beautiful colour అండి, రామా బ్లూ కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్ లో తీసుకున్నారు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తో ఉంటుంది విత్ కంప్లీట్ మీనాకారి కూడా వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ గా కూడా ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసారు. కింద బార్డర్ వచ్చేసి బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుందండి మనకి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్తో కంప్లీట్ పింక్ మీద గోల్డెన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి శారీకి. పట్టు ఫ్యాబ్రిక్ మీద సెల్ఫ్ కలర్ తోనే మనకి బుటీస్ తీసుకున్నారు. విత్ హ్యాండ్స్ కి బార్డర్స్ వస్తాయి. కాంబినేషన్ కూడా వెరీ యూనిక్ కలర్ కాంబినేషన్ ఉంది, మిస్ చేసుకోవద్దు అండ్ గ్రాబ్స్ ఉంటాయి. So one more nice combination అండి. లైట్ డార్క్ లావెండర్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ప్రెసెంట్ కొంచెం ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ అంటే లావెండర్ కి బ్లూ ఇస్తున్నారండి. చాలా శారీస్ లో కూడా మనకి లావెండర్ విత్ బ్లూ చూస్తున్నాం అనమాట ప్రెసెంట్ కాంబినేషన్స్ లో. సో మంచి డార్క్ లావెండర్ మీద light silver colour zari with complete all over weaving లో ఉంటుంది. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. డార్క్ బ్లూ కలర్ బార్డర్ మీద మనకి లైట్ సిల్వర్ కలర్ జరీతో విత్ కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. మనకి ఇది చూడటానికి బాందిని లాగా ఉంది కదా, బాందిని కూడా వీవింగ్ లోనే ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసారు. So this the complete look and grabs. So one more beautiful parrot green colour కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లైట్ స్కై బ్లూ కలర్ తీసుకున్నారు. లిటరల్లీ ఈ పర్టికులర్ కాంబినేషన్స్ అయితే మనం పట్టు శారీస్ లో చూడొచ్చు అండి. మంచి సెమీ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్స్ లో మనకి ఈ కాంబినేషన్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటిది గజ్జి సాటిన్స్ లో తీసుకున్నాము. విత్ కంప్లీట్ అంటే కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ అనేది. సో అసలు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు మీరు, ప్యూరిటీ అనేది ఎంత బాగుంటుందో. అసలు శారీ యొక్క షైనింగ్ లోనే మనకి ప్యూరిటీ అయితే అర్థమైపోతుందండి. సో పళ్ళు కూడా మంచి బ్లూ కలర్ లో తీసుకున్నారు హెవీలో. బ్లౌజ్ మనకి బార్డర్స్ కూడా టూ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. టూ సైడ్స్ కాంట్రాస్ట్ వస్తాయి. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్ ఉంటుందండి. సో మనం వర్క్ చేయించుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది శారీ అనేది. So this the complete look of the saree and grabs. So one more beautiful colour combination అండి. అసలు శారీ షైనింగే చూడండి మీరు ఎంత బాగుందో. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. సో కంప్లీట్ ఫాలింగ్ ఫ్యాబ్రికే వస్తుంది శారీ అంతా కూడా. గజ్జీ సాటిన్ ఫ్యాబ్రిక్ లో కూడా ప్రీమియం క్వాలిటీ అండి. యూజువల్లీ మనకి గజ్జీ సాటిన్స్ వెయిట్ ఉంటాయి, బట్ ఈ పర్టికులర్ శారీస్ అయితే complete light weight with all over కూడా complete light silver colour zari తీసుకొని వీవింగ్ వచ్చేసింది. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. సాటిన్ బార్డర్స్ లోనే టూ సైడ్స్ కూడా satin borders, one side small border ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. విత్ రిచ్ పళ్ళు, మనకి పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు వస్తుంది వైలెట్ కలర్ లో. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. లావెండర్ ఫ్యాబ్రిక్ లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and only single pieces మాత్రమే ఉన్నాయండి. Grabs. So one more beautiful semi Kanchi pattu in dark green colour కి వైలెట్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. శారీస్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుందండి. త్రూ అవుట్ the sari చూడొచ్చు మనకి డ్రాప్ షేప్ తీసుకొని హైలైట్ చేసి ఆల్ ఓవర్ కూడా మీనాకారి థ్రెడ్ తో హైలైట్ అవుతుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ బార్డర్ వస్తుందండి, ఖడీ బార్డర్. కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, that with gap border pattern followed by the weaving border ఉంటుంది. సో మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ తో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి పళ్ళు అనేది కూడా. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచి పట్టు మీద సెల్ఫ్ బూటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more beautiful colour అండి, dark pink colour with bottle green colour కాంబినేషన్లో తీసుకున్నారు. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే అండి. లిటరలీ వామ్ పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో మనం ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళు శారీ కట్టుకోవాలి అన్నా కూడా ఈజీ టు డ్రేప్ ఉంటుందండి. మొత్తం కూడా మనకి బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ హెవీ వీవింగ్ ఉంటుంది. కింద బార్డర్స్ వచ్చేసి చూడొచ్చు, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. మనకి బంచెస్ ప్యాటర్న్లో తీసుకొని మీనాకారి థ్రెడ్తో హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. అగైన్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ విత్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree. So one more beautiful colour combination అండి, మంచి సిల్వర్ కలర్కి కాఫీ బ్రౌన్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో నేను శారీ మీకు చూపిస్తాను చూడండి. మనకి శారీ అనేది ఎంత సాఫ్ట్ ఉంది అంటే చూడొచ్చు, మీరే చూడొచ్చు. డ్రేపింగ్కి కూడా చాలా చాలా ఈజీ ఉంటుంది. కాంబినేషన్ అయితే లిటరలీ టూ గుడ్ ఉందండి. మంచి సిల్వర్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇట్లా డైమండ్ షేప్స్లో మ్యాంగో డిజైన్ అనేది వీవింగ్లో వచ్చింది. సో చూడొచ్చు, శారీ బేస్ వచ్చేసి సిల్వర్ కలర్, అవుట్లైన్ వచ్చేసి చక్కగా ఎల్లో కలర్ తీసుకొని మనకి అవుట్లైన్ అయితే హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్ వస్తాయండి. అసలు ఎంత బాగుందో చూడండి బార్డర్ కూడా. సో పళ్ళు కూడా మనకి చాలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా కాన్ మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇట్లాగా టిష్యూ బేసిస్ మీదనే బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So with very budget friendly రేంజ్లో ఉన్నాయి, grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్కి లైట్ పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. కాంబినేషన్స్ అయితే లిటరలీ టూ గుడ్ ఉన్నాయండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మార్కెట్లో లిటరలీ ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్ ఇంకా ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదండి, కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్ అన్నమాట. అంత బాగున్నాయి డిజైన్స్ కానీ, అసలు సాటిన్స్లో ఇంత మంచి కాంబినేషన్స్ నేనైతే చూడలేదు. That blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. సో పౌడర్ బ్లూ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ ఉంటుంది సాటిన్ ఫ్యాబ్రిక్లో, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఇచ్చేసారండి. సో ఒక్కసారి కలర్ కాంబినేషన్ అండ్ మొత్తం డిజైన్ చూపిస్తున్నాను, just have look and grabs. అసలు శారీ చూసారా అండి, ఎంత బాగుందండి, లిటరలీ బ్యూటిఫుల్ శారీ. సో గజ్జి సాటిన్ వస్తుంది, చాలా చాలా లైట్ వెయిట్ అండి, కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. అసలు శారీ షైనింగ్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా నీట్గా తీసుకున్నారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి డార్క్ పింక్ కలర్ తీసుకున్నారనమాట. Followed by the beautiful golden colour zari వచ్చేస్తుంది. బుటీ అంతా కూడా మనకి గోల్డెన్ కలర్లో ఇచ్చేసారు. సో బార్డర్స్ చూడొచ్చు, మంచి లావెండర్ బార్డర్ అండి. చక్కగా one side small border, one side big border with complete very unique colour pattern and చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. సో బ్లౌజ్ కూడా చక్కగా contrast blouse in plain blouse వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. అసలు మిస్ చేసుకోవద్దు, శారీస్ అయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉన్నాయి. సో గ్రాబ్స్. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, మంచి గోల్డెన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో ఈ పర్టికులర్ శారీస్ని మీరు మన పేజ్ అనే కాదండి, బయట కూడా చూడొచ్చు. మనం ఇచ్చే ప్రైసెస్కి అయితే ఎక్కడా కూడా లేవన్నమాట ఈ శారీస్. సో ఒక్కసారి ఈ శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంప్లీట్ ఫ్లోరల్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అసలు ఎంత శారీ అయితే చాలా చాలా టూ గుడ్ ఉందన్నమాట. కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని body of the sari highlight చేశారు. అండ్ మనకి బార్డర్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ తీసుకున్నారండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి చక్కగా big border with complete mango and peacock design తీసుకొని హైలైట్ చేసేసారు. సో this rich పళ్ళు ఇన్ కాంట్రాస్ట్ కలర్తోనే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా టిష్యూ మీద మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో బుటీస్ ఇచ్చేసారు. So this the complete look of the saree and grab soon. Thank you. One more beautiful catalogue అండి. వామ్ సిల్క్లో లిటరలీ ఎన్ని ఈ ప్యాట్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే లిటరలీ చాలా శారీస్ తెప్పించున్నామండి. బట్ స్టిల్ అగైన్ అడుగుతున్నారు. బట్ మన దగ్గర వీవర్ ఏంటంటే అవన్నీ అయిపోయినాయి అని చెప్పటం వల్ల మనం అగైన్ రీస్టాక్ చేయలేకపోతున్నాము. సో న్యూ డిజైన్స్ అయితే తెప్పిస్తున్నామండి. So throughout the sari చూడొచ్చు, beautiful dark wine colour with complete zari butis తీసుకొని హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ the sari మనకి జరీ బుటీస్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ విత్ కంప్లీట్ గా కూడా వీవింగ్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి zari border followed by the thread thread border అండి. డబల్ బార్డర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి, పళ్ళు కూడా రిచ్ గా ఉంటుంది విత్ టిష్యూ బేసిస్ మీద. సో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుందండి. సో ఇట్లా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్స్ ఉంటాయి. So this the complete look of the saree అండి. Grabs.
Presenting soft and light weight raw mango pattu sarees. And sari all over కూడా మనకి ఇలా చిన్న చిన్న లోటస్ బుటీస్ వస్తాయండి. అండ్ ఈ శారీకి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఇలా contrast checks along with floral leheriya ప్యాటర్న్లో వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ కూడా వస్తుంది. మెయిన్ ఈ శారీలో అయితే నేనైతే కలర్ కాంబినేషన్ గురించి చెప్తానండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి డార్క్ బ్రౌన్కి కనకాంబరం కలర్ షేడ్ అండి. ఎస్పెషల్లీ మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్లోనే ఇలాంటి కలర్స్ వస్తాయి. అది కూడా మనం కస్టమైజ్ చేయించుకోవాలండి. అంత బాగుంది కలర్ అయితే. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి same size, small same border, small size వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకు అంతే grand and well design floral weaving pallu. And this is the blouse అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి checks and along with border. And ఈ శారీస్ యొక్క ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ కలర్ కాంబినేషనే super.
So one more beautiful sari అండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. గంధం ఎల్లో అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ ఎల్లోకి మంచి బ్లూయిష్ వైలెట్ కలర్లో ఇచ్చారనమాట. సో చూడండి, light and dark combination beautiful ఉంటుంది. ఎల్లో కలర్ మీద కూడా మనకి డిజైన్ అనేది చాలా నీట్గా ఎలివేట్ అవుతుందండి, గోల్డెన్ కలర్ అనేది. అండ్ బార్డర్స్ వచ్చేసి డార్క్ వైలెట్. సో మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ చూడొచ్చు, ఇది డైయింగ్ చేసేటప్పుడు ఒక పాయింట్ అటు ఇటు వస్తుంది, అంతేకాని అది డ్యామేజ్ అయితే కాదు. సో ఇది పర్టికులర్లీ లైట్ కలర్ అవటం వల్ల మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అంతే. So that is very minor problem అనమాట, అదేమి మిస్టేక్ డ్యామేజ్ ఇట్లా ఏమీ కాదు. సో మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్లో డార్క్ కలర్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏదైతే కలర్లో ఉంటుందో సేమ్ కలర్ కాన్సెప్ట్తో బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. సో బార్డర్ మనకి డార్క్ కలర్ అవటం వల్ల డిజైన్ అనేది చూడండి ఎంత నీట్గా ఎలివేట్ అవుతుందో. So beautiful combination and grabs.
So one more beautiful saree shade అండి. మంచి డార్క్ మెరూన్ కలర్కి baby pink colour combination. Maroon కూడా కాదు, kind of dark pink colour లాగా తీసుకున్నారండి. మంచి డార్కిష్ పింక్ కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. గజ్జి satin fabric, complete light weight with very new trending డిజైన్లో తీసుకున్నాం అనమాట. సో త్రూ అవుట్ the sari చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్లోయి ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే. సో పళ్ళు కూడా చూడండి, baby pink colour with complete all over వీవింగ్తో ఇచ్చేసారు. సో బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. So this the complete look of the saree and grab soon. Thank you. So one more beautiful colour అండి, dark pink colour with bottle green colour కాంబినేషన్లో తీసుకున్నారు. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే అండి. లిటరలీ వామ్ పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో మనం ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళు శారీ కట్టుకోవాలి అన్నా కూడా ఈజీ టు డ్రేప్ ఉంటుందండి. మొత్తం కూడా మనకి బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ హెవీ వీవింగ్ ఉంటుంది. కింద బార్డర్స్ వచ్చేసి చూడొచ్చు, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. మనకి బంచెస్ ప్యాటర్న్లో తీసుకొని మీనాకారి థ్రెడ్తో హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. అగైన్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ విత్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree.